ఉండొచ్చు. ఈ డోంగ్లీ మండలం ఆర్థికపరమైనటువంటి, వ్యవసాయపరమైనటువంటి ప్రత్యేకతలు కూడా ప్రత్యేకతలు ఉండడమే కాకుండా విద్యాపరమైనటువంటి ప్రత్యేకతలు కూడా ఉన్నాయి. ఈ మండలంలో చాలా అద్భుతమైనటువంటి ప్రతిభ గలటువంటి యువకులు, ప్రతిభ గలటువంటి యువతులు కూడా ఉండడమే కాకుండా క్రీడా రంగంలో కూడా మంచి ప్రతిభ కనపరిచినటువంటి వాళ్ళు ఈ మండలంలో ఉన్నారు. అయితే ఈ చిన్న మండలం అయినప్పటికీ విలేకరులు తమకు ఒక ప్రెస్ క్లబ్ను ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి ఆలోచన రావడం కూడా అభినందనీయం. ఈ ప్రెస్ క్లబ్ను ఏర్పాటు చేయడం కూడా వారిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నా. అందరికీ కూడా ఈ యొక్క ప్రెస్ కానీ మీడియా కానీ ఒక ఏజెన్సీగా ఉండి ఒక ఆర్గనైజ్డ్ సంస్థగా ఉన్నటువంటి సమయం ఇప్పుడు దాదాపుగా పూర్తిగా కనుమరుగవుతున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే సోషల్ మీడియా రావడం వల్ల. సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి తమ యొక్క అభిప్రాయాలను, తమ యొక్క ఆలోచనలనే కాకుండా తమ పరిస్థితులను, తమ బాగోగులను, మంచి చెడ వార్తలను పది మందికి తెలియజేసేటటువంటి వెసులుబాటు కలగడం వల్ల పత్రిక కానీ టెలివిజన్ కానీ కొన్ని సంస్థలే నడిపించేటటువంటి పరిస్థితి ఇప్పుడు రాను రాను పూర్తిగా తక్కువ అయిపోతున్నది. అయినా ఒక మీడియా సంస్థగా డోంగ్లీ ప్రెస్ క్లబ్ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీరు ఈ రోజు మొదలుకొని తరతరాలు సమాజ శ్రేయస్సు కొరకు పాటుపడుతూ మీ యొక్క వ్యక్తిగత మరియు మీ యొక్క పత్రికా విలేకరులైనటువంటి మీ యొక్క ప్రతిష్టను పెంచుకోవాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ ముగిస్తున్నా.